మల్లేశ్వరరావు.
ఆకాశవాణి మాయలేడి నాటిక రచన డాక్టర్ మధురాంతకం నరేంద్ర, నిర్వహణ ఏ మల్లేశ్వరరావు. వినండి మాయలేడి నాటిక.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
ఎవరు స్వామి నువ్వు? ఏం కావాలా?
ఈ సుప్రభాత సమయంలో ఈ మామిడి తోట, ఈ పొలాలు ఎంత నయనానందకరంగా ఉన్నాయి నాయన. ఆ ప్రక్క రోడ్డు పైన నిలబడుకొని ఈ వైపుకు చూస్తే ఆ దృశ్యం ఎంత అందంగా ఉందో వర్ణించడం సాధ్యం కాదనుకో. తోట పక్క నుండి ఆ రాళ్లగుట్టలు రెండు మబ్బుల్ని అందుకోవాలని పైకెగరి అందుకోలేక కుప్పకూలిన నెమళ్లలా కనిపిస్తున్నాయి.
భిక్షమెత్తుకునే దాంట్లో ఇది ఒక కొత్త ఎత్తేమో. అయినా ఊర్లోకి పోయి అడిగితే ఎవరైనా నాలుగు దమ్మిడులు రాలుస్తారు. ఈ మాదిరిగా మళ్లల్లోకి తోటల్లోకి వచ్చే సాముల్ని నేను చూడలేదు ఎప్పుడు.
మూడెకరాల మామిడి తోట, దానికి ఆనుకునే రెండెకరాల మడి, ఆ పక్కనే రెండెకరాల లేతోట, మొత్తం ఏడెకరాల భూమి. తూర్పు ఉత్తర దిక్కుల్లో రెండు చిన్న రాళ్లగుట్టలు, పడమర పక్క మట్టిబాట, దక్షిణంలో సన్నగా కొండనారవ.
ఓరిని పాసగోల, భలే పనోడుగా ఉండవే స్వామి. వచ్చి రాగానే మా నేలంతా టేపు పట్టి కొలిచేసినట్టుగా అంతా ఖచ్చితంగా చెప్పేస్తా ఉండవు. పురాణాలు చెప్పినట్టుగా దివి దృష్టి ఉండదా నీకు?
లేదోట కూడా బాగానే తయారైందే. నాలుగేళ్లయిందా మామిడి చెట్లు నాటి?
చూస్తే పెద్ద కథ ఏందో ఉండేట్టుగా ఉంది. ఉండు, నేను వచ్చి ఆ గనివి పైన కూర్చుంటాను. పొద్దు నుంచి కోసి కోసి చేతులు పుండ్లైపోయినాయి. బీడీ రెండు దమ్ములు లాగితే గాని బండి కదలదు.
అది ఇప్పటి కథ కాదయ్యా, నలభై యాభై సంవత్సరాల ముందుటి సంగతి. ఈ తావులో ఇక్కడ్నే ఈ గుట్టల పక్కన ఇప్పుడు నువ్వు పారబట్టుకొని పనిచేసిన తావులో టమేటా పండ్లు పండబెట్టిన చోటులో నేను కూడా సేద్యం చేసినానులే. అప్పటికి నువ్వు పుట్టుండవు.
అది సరేలే, నువ్వు వెంకట సిద్ధయ్య కొడుకువేనా?
ఉడికేలే, నువ్వెవరో చెప్పు సామి. నిన్ను ఈ ఇలాకాలో నేను ఎప్పుడు చూడలేదే.
మీ నాయనకు పెళ్ళైన కొత్తలో ఎప్పుడో వెళ్ళిపోయిన వాణ్ణి. ఈ మధ్యనే ఈ పక్కకు తిరిగి చూసినాను. నీకు నన్నెట్లా తెలుస్తుందిలే. భవబంధాలు తెంచుకొని సన్యాస దీక్ష తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈ పక్కకు రావడం ఇదే.
కొంపదీసి నువ్వు మా నాయన తమ్ముడేనా ఏంది?
నన్ను చూసినాక కూడా నమ్మకం కుదరలేదా నాయనా? దేశమంతా సంచారం చేసినానులే. పోయిన శ్రావణ పౌర్ణమి నాడు మా గురువు శాశ్వత సమాధిలోకి పోయినాడు. మరి ఆయన లేని చోటులో ఉండేదానికి ఈ జీవుడికి ఇష్టం కలగలేదు. అందుకనే అప్పటినుంచి ఆ ఆశ్రమము ఈ ఆశ్రమని లేకుండా తిరుగుతూనే ఉన్నా.
అరే, కరెంటు పోయి పూడ్చిందే మళ్ళా.
మిషన్ బిగించి ఎన్నాళ్ళయిందయ్యా?
మూడేళ్ళయింది. ఆ మూలలో జియాలిస్టు నాలుగు పాయింట్లు పెట్టించినాడు. సంవత్సరానికి ఒకటిగా మూడు చోట్ల బోరింగ్ వేయించినాను. దగ్గర దగ్గర నలభై వేలు నష్టం. కడాకు ఈ పాయింట్ దగ్గర జలబడింది. వానాకాలంలో ఒక మాదిరిగా వస్తాయి నీళ్లు, ఆ పైన ఈ మాదిరిగా నాలుగేళ్ల ఎడంతో పారుతాది. నీళ్లు ఊరేది తక్కువ. అప్పుడప్పుడు ఆపి ఆపి మిషన్ వేయాలి. దానికి తోడు ఈ కరెంటుతో పెద్ద యాతన. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. రాత్రి పగలు ఇక్కడనే కాపెట్టుకొని కరెంటు వచ్చినప్పుడు నీళ్లు పారగట్టాల. కరెంటు సరిగా లేక నీళ్లు సరిగ్గా రాక నెల దినాలకు ముందు ఒకసారి తోట ఎండిపోతుందని ఆశలు వదిలేస్తిని. ఒక పొద్దున వాన కురవటంతో బతికిపోయాం.
ఆహా, సరే. మీ నాయన ఊళ్ళో లేడా?
ఉండాడు.
మీరు ఎందరయ్యా సంతానం?
ముగ్గురు మగోళ్ళం, ఇద్దరు ఆడోళ్ళు. అక్కను దిగోపల్లిలో ఇచ్చినాం, చెల్లెను ఈ కొత్తూరులోనే అయినోళ్ళకే ఇచ్చినాం. మా అన్న రాజగోపాలకు కువైట్లో ఉద్యోగం. నాకంటే చిన్నోడు రామచంద్రయ్య చిత్తూరులో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు క్లర్కుగా.
మరి అందరికీ పెండిళ్ళు అయినాయా నాయనా?
మా రాజగోపాలన్న భార్య బిడ్డలిద్దరూ అత్తగారిల్లు పాకాలు చేరిపోయినారు. ఆయన ఒంటిగా ఉద్యోగం పైన కువైట్ చేరి ఐదారేండ్లవుతూ ఉంది. అప్పటి నుంచి నెల నెలా దుడ్డు పెండ్లానికే పంపిస్తూ ఉన్నాడు. ఆమె ఆ దుడ్డు దగ్గర పెట్టుకొని కొడుకులిద్దరినీ చదివించుకుంటూ ఉంది. మా తమ్ముడు పెండ్లాడింది అరగొండలో, కాపురం చిత్తూరులోనే. వాడికి ఇద్దరూ కొడుకులే, కాన్వెంట్లో చదువుతూ ఉండారు. ఈ పల్లె కొంపల్లో ఉండే గుడిసె స్కూల్లో చదవాలని నా బిడ్డలకు, ఈ మట్టి పిసుక్కుంటూ బతకాలని నాకు రాసిపెట్టి ఉండాది.
బాగుంది. నువ్వు కూడా బాగా చదువుకొని ఉద్యోగం చేసుకొనుంటే ఎవరొద్దన్నారు నాయనా?
నేను చదివానులే ఎంఏదాకా. ఉద్యోగం రావాలంటే చదువు ఉంటే సరిపోతుందా? బీఈడి చేస్తే భిన్నాగా ఉద్యోగం వస్తుందని అందరూ అంటూ ఉంటే కరస్పాండెన్స్ కోర్సుకు అప్లై చేసినాను.
ఒక సంవత్సరం కోర్సు మూడేళ్లకు సాగింది. ప్రైవేటుగా ఎంఏ రాస్తే అది మూడేళ్లకు నిలిగింది. ఇంతలో మనకేమో పెళ్లి మీద ధ్యాస మళ్ళింది. పెళ్ళైనాక మనకు చదువుకు అచ్చిరాలేదని మడకబట్టేసినాను.
అయితే ఆ పక్క మడిలో చెరుకు ఎందుకు వేసినావు? వరి నాటకూడదా?
పోయినసారి వరి పైరు పెట్టినాను సామే. అదేందో కొత్త వంగడం వచ్చింది, బాగా ఫలితం వస్తుందని అందరూ అంటే అదే నాటితిని. సరిగ్గా నీళ్లు లేక సగం పంటే చేతికొచ్చింది. అందుకని ఈసారి చెరికేసినాను. ఈ బోరింగ్ వేయక ముందు ఇదంతా చేనే చేస్తా ఉంటిమి. నాలుగైదేళ్లు చెనిక్కాయ వేసినాము. పెట్టిన ఖర్చుతో పోలిస్తే ఆదాయం చాలా తక్కువ. ఒక సంవత్సరం మల్బరీ చెట్లు పెంచి పట్టు పురుగులు కూడా పెంచినాను. ఈ ఎండలకు తట్టుకోలేక పురుగు మాడిపోయింది. ఐదారు వేలు నష్టం. మరోసారి పొద్దు తిరుగుడు పంట పెట్టినాను. అనుకున్నంత ఓరుమానం రాలేదు. ఇంకా ఇట్లా కాదని ఈ తూరి చెరికేసినాను. మిల్లుకు తోలేదానికంటే గానిగాడితే మేలని అందరూ అంటూ ఉండారు. నేనే ఇంకా ఏమి అనుకోలేదు.
నాకు తెలిసి మామిడి చెట్లు ఇన్ని లేవు. కాత బాగానే ఉండదు కదా?
ఐదారేళ్లుగా ఎవరికి తోట అమ్మడం లేదు. ఇప్పుడు మా నాయనే మామిడికాయల వ్యాపారం మొదలుపెట్టినాడు. నేనే దగ్గరుండి మందులు కొట్టించినాను. మంచు పురుగులు సగం పూతను తినేసినాయి. అర్ధం పంటే నిలిచింది. పోయినసారి భలే పంట, కానీ ఏమి లాభం, రేటు లేదు.
చెట్లకు సరిగ్గా నీళ్లు కట్టేటట్లేదే.
చెరుకు తోటకు నీళ్లు చాలటం లేదు. పైగా ఈ ఎకరంలో టమేటాలు నాటినాను, దీనికి నీళ్లు కట్టాలా? ఇంకా మామిడి చెట్లకు ఎక్కడి నుంచి నీళ్లు కట్టేది?
మరి ఏదైనా వ్యాపారంలోకి దిగదామనా?
<laughs> నేనంత భిన్నగా చేతులు ఎత్తేసేవాడిని కాదులే స్వామి. ఈ వ్యవసాయము నేను ఏదో ఒకటి తేలిపోవాలా. మా బామ్మర్ది వాళ్ళు ఉండేది కాళహస్తి దగ్గర రామాపురం. అక్కడ భూములు భలే అగ్గవా, వానలు బాగా జాస్తి, కాలువల్లో చెరువుల్లో నీళ్ళెప్పుడూ ఉంటాయి. బాగా నిమ్మళమైన భూములు. ఇక్కడ అమ్మిన దుడ్డుతో అక్కడ ఇంకా పెద్ద కై కొనుక్కోవచ్చు.
మరి మీ అన్నదమ్ములందరూ అమ్మేదానికి ఒప్పుకుంటారా?
ఒప్పుకోకపోయేదానికి వాళ్ళెవరు? ఈ నేల ఊరికి యా పక్క ఉందో వాళ్ళకు తెలుసునా? ఒక దినమైనా వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి రెండు బొట్లు చెమట చిందించినారా? కూడా పుట్టినంత మాత్రాన వాళ్ళకి అధికారం ఎట్లా వస్తుంది?
అసలే దగ్గుతున్నావు, అలా బీడీలు తగలేయకుండా ఉంటే ఏమి నాయనా?
మా అన్నకు కువైట్కు పంపించేదానికి ఆ దినాల్లోనే యాభై వేలకు పైన ఖర్చు అయ్యింది. మా తమ్ముడికి ఉద్యోగం తీయించేదానికి అంతకంటే చాలానే ఖర్చు అయ్యింది. అంతా ఉమ్మడి ఆస్తే కదా. ఆ మాత్రం ఖర్చు నా పైన పెట్టుంటే నేను సిల్కు చొక్కా వేసుకొని స్కూటర్ ఎక్కి వయ్యారంగా ఆఫీసుకు పోయి గంట కొట్టంగానే బయటకు వచ్చి ముప్పై దినాలు లెక్క పెట్టుకొని జీతం దుడ్డు జోబిలో వేసుకునేవాడిని. వాళ్ళ పక్షం లేకుండా మా నాయన నన్ను సరిగ్గా గమనించుంటే ఈ పల్లి కొంపల్లో కూరుకోపోవాల్సిన గాచారం నాకు తప్పిపోయి ఉండను.
కాళాస్తిలో నేల కొన్నాక తోటలోనే ఇల్లు కట్టిస్తాను. నీళ్లతో నెమ్మెక్కి శాంతంగా ఉండే మడిచెక్క రెండెకరాలు, ఇరవై నాలుగు గంటలు కొట్టినా వేలివాసమైనా తగ్గని బోరింగ్ ఒకటి, సరిగ్గా నీళ్లు కట్టితే బాగా కాతకాసే మామిడితోపు ఐదెకరాలు, వానొచ్చినా వంగుడొచ్చినా భయం లేకుండా ఉండటానికి ఇల్లు, పెండ్లానికి బిడ్డలకు కూడుకు గూడుకు తక్కువ లేకుండా పలసాయం. ఈ మాత్రం పనైనా ఈ కట్టెలో శక్తి ఉడిగే లోపల చేసి పెట్టిపోవాలి. బిడ్డలకు నా గతి పట్టకూడదు. మా నాయన మాకేం తక్కువ చేయలేదని పది కాలాలు నా పేరు చెప్పుకోవాలి. అంతవరకు ఏది ఏమైనా ఈ పట్టు వదిలేది లేదు. చూడాలా, నేను ఈ సేద్యమో తేలిపోవాలా.
ఎవరో వస్తున్నారు నాయనా.
తేలిపోతుందిలే భాయ్, తేలకుండా మునగనిస్తావా నువ్వు? కానీ ఫికర్ లేకుండా ఈ మాదిరిగా అరట్లు కొడతా కూర్చుంటే మాత్రం అంతా ఉల్టా పల్టా అయిపోతుంది. ఇంకా గాడి కట్టేది ఎప్పుడు, కలికిరి సంతకు మాలు తోలుకుపోయేది ఎప్పుడు, అమ్మేది ఎప్పుడు? జల్దీగా పైకి లేచి గాడి కట్టు.
నువ్వా శుక్కుర్ సాబ్? రారా. పొద్దున్నుంచి నడుములిరిగేట్టుగా పనిచేస్తానే ఉండాను. నీ మాదిరిగా ఊరంతా షికారులు తిరిగితే నాలుగేళ్లు నోట్లోకి పోతాయా మాకు?
ఆ నేను పనేమీ లేకుండా బేవారసగా తిరగను భాయ్. ఎన్ని వ్యాపారాలు ఒక్క చేతి పైన చేస్తాను నీకేం తెలుసు. ఆ సరే గాని మీ భయ్య కువైట్ నుంచి వచ్చినాడు. పాకాల బస్సులో ఇప్పుడే ఊర్లో దిగినాడు. ఇప్పుడే మాట్లాడేసి వస్తా ఉన్నాను.
ఎవరు? మా రాజగోపాలన్నా?
జీహా, రాజగోపాల్ భయ్యానే.
కువైట్కు పోయి ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే ఎందుకు తిరిగి వచ్చేసినాడు?
మోజుకో మాలున్నాయి, నాకు తెలవదు. దిగి దిగంగానే నీ గురించే అడిగినాడు. కలికిరి సంతకు తయారైనాడని చెప్పినాను.
జాబు జవాబు లేకుండా ఆదరాబాదరాగా వచ్చినాడు అంటే పెద్ద ఆరవే ఉండి ఉంటుంది. దుడ్డో బంగారమో ఎక్కువగా చిక్కుంటుంది, పెండ్లాంకిచ్చిపోదామని వచ్చుంటాడు.
అది కాదులే బాయ్, ఏదో యాక్సిడెంట్లో చెయ్యి ఇరిగిందంట్లే, జాబు రాస్తే పరేషాన్ అవుతారని రాసి ఉండడు. కొంచెం రెస్ట్ ఎత్తుకొని పోదామని వచ్చి ఉంటాడు.
ఈ అబ్బాయి ఎవరు నాయనా?
ఈ కాఫీలు ఎవరు బాయ్?
నా పేరు విమల ప్రకాశానంద స్వామిలే నాయన.
షుకూర్ సాబ్, అదే నా పేరు. ఈ ఊర్లో మనం చేయని వ్యాపారం నై. చింతగింజలు, చింతపండు, మామిడికాయలు, బెల్లం అన్నింట్లోనూ మనం ఎక్స్పర్ట్. రాజగోపాలన్నకు మనమంటే భలే నమ్మకం. ఆయన కువైట్ నుంచి తీసుకొచ్చిన కెమెరాలు, కంటెద్దాలు, టెరికాటన్ షర్టింగ్లు, టీవీలు, టేప్ రికార్డులు అన్నీ బేరం కుదిరించేది మనమే. పోయిన తడవే మనల్ని కువైట్కు దొరుకుని పోతానని రాజగోపాల్ భయ్య ప్రామిస్ చేసినాడు.
రెడ్డప్ప, నువ్వు బయలుదేరు నాయనా. ఆ కుర్రాడు ఆలస్యమైపోతుందంటున్నాడు. మీ అన్నను కూడా ఒక తూరు చూస్తే బాగుండునని ఉంది.
సరే స్వామి, నేను కదులుతాను. దారిలో ఊర్లో ఆగి చిన్నాయన వచ్చినాడని ఇంట్లో చెప్పేసిపోతాను. మా నాయనకు కూడా తెలిస్తే మంచిది కదా.
మంచిది నాయనా, వెళ్ళిరా. నాయనా నువ్వు?
నేనే రాజగోపాల్ స్వామి, వెంకట సిద్ధయ్య ఎల్డర్సన్ నేనే. కువైట్ నుంచి వచ్చి రెండు నెలలైంది.
మంచిది నాయనా. అయ్యో, కుడి చేతికి అంత కట్టుందేమిటి? విరిగిందా?
<laughs> టూ మంత్స్ బ్యాక్ కువైట్లో యాక్సిడెంట్ అయిందిలేండి. ఫస్ట్ బ్యాండేజీ అక్కడే వేసినారు, సెకండ్ది థర్డ్ది పుత్తూరులో వేసుకున్నాను.
ఓహో, దెబ్బ తగిలిందని విశ్రాంతి తీసుకుందామని మన దేశానికి వచ్చినావా?
రెస్టా? అవును, అట్లాంటిదే.
అయినా అక్కడున్నంత హాయిగా ఇక్కడుండదు పాపం.
హాయా <laughs> అక్కడనా? <laughs> ఇక్కడ అందరూ మేమక్కడ కంఫర్టబుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటామని అనుకుంటారు, ఈజీగా డబ్బులు ఎర్న్ చేసేస్తామని అనుకుంటారు. అది నిజంగా స్వామి, అక్కడెవరు ఫోమ్ బెడ్ వేసి సదుపాయాలు చేయరు. మనం చేసేదేమీ గవర్నర్ ఉద్యోగం కాదు, డ్రైవర్ పని. ఉండేదానికి చిన్న షెడ్డు, దాంట్లో నాతో పాటు ఇంకా నలుగురున్నారు. నా వంట నేనే వండుకోవాలా, నా బట్టలు నేనే ఉతుక్కోవాలా. అప్పుడే నాలుగు దీనారాలు మిగులుతాయి. టయానికి డ్యూటీకి పోవాలా, లేట్ అయితే శాలరీ కట్. డ్రైవింగ్ అంటే ఒట్టి డ్రైవింగే కాదు, ఆఫీసు పని కూడా చేయాలా. కిలాడీ పనులు చేస్తే జైలే గతి. వచ్చినప్పుడంతా రకరకాల ఆర్టికల్స్ తెస్తా ఉండానని, అక్కడ చెట్లకు రూపాయలు కాస్తా ఉండాయని ఇక్కడ ఉండేవాళ్ళు అనుకుంటారు. అదంతా నిజంగా స్వామి?
అవునవును, ఎక్కడైనా రూపాయికి పదారణాలే నాయనా. ఎక్కడైనా కష్టపడితేనే ఆదాయం.
<laughs> మంచి మాట చెప్పినారు స్వామి. ఆ సంగతి తెలియక ఊళ్ళో పిల్లకాయలు కొందరు నేను వచ్చినప్పుడంతా వాళ్ళను కూడా కువైట్కు తోడుకొని పొమ్మని ప్రాణం తీస్తూ ఉండారు. ఎందరి కాళ్ళు పట్టుకుంటే ఎంత మనీ నీళ్ల మాదిరి ఖర్చు పెడితే వీసా దొరికిందో వీళ్ళకెట్లా తెలుస్తుందిలేండి. గొప్ప గొప్పోళ్ళే అక్కడ బోల్తా కొట్టేస్తూ ఉండారు.
ఉదయాన ఇక్కడ షుకూర్ అని ఒక కుర్రాడు కలిశాడు. అతన్ని కూడా నీ వెంట తీసుకుపోతున్నావని అన్నాడు నాతో.
వాడొకడు నా ప్రాణానికి. నేనేమీ ప్రామిస్ చేయలేదు, వాడే నా చుట్టూ తిరుగుతున్నాడు. అయినా నేను ఈసారి కువైట్ వెళ్ళడం లేదు, ఇంకేదైనా వేరే కంట్రీకి ట్రై చేస్తూ ఉన్నాను.
ఏ, అక్కడ కంటే ఆదాయం ఎక్కువగా వచ్చే దేశానికా?
ఆదాయం కోసమని కాదు, నాకు ఆ దేశానికి రుణం తీరిపోయింది. నిజానికి నా పెళ్ళాం బిడ్డలు చేసుకున్న పుణ్యం బాగుంది, లేకుంటే ఏమయ్యేదో థింక్ చేయాలంటేనే భయంగా ఉంది. కారులో మా బాసును తీసుకుని పోతా ఉంటే యాక్సిడెంట్ అయింది. లారీ వాడే రాంగ్ సైడ్లో వచ్చి గుద్దేసినాడని మా బాసు విట్నెస్ ఇచ్చినాడు. కానీ రియర్ మిర్రర్ లేకుండా కారు నడిపినానని ఫైన్ వేసి ఊస్టింగ్ ఇచ్చేసినారు. ఇంకా ఆ దేశానికి రానియరు, వేరే దేశం చూసుకోవాల్సిందే. అరేరే, మా చిన్నోడు మాదిరిగా ఉందే. అవును చిన్నోడే.
ఎవరు? మీ తమ్ముడా?
అవును స్వామి, మా రెడ్డెప్ప కంటే చిన్నోడు రామచంద్రయ్య. చిత్తూరులో క్లర్క్గా పనిచేస్తా ఉన్నాడు. ఏరా చిన్నబ్బా, బాగున్నావా?
బాగానే ఉండానులే. కువైట్ నుంచి వచ్చి రెండెళ్ళయిందంట. మాకు ఒక కార్డేసుంటే మేము పాకలకి వచ్చి చూసుందాం కదా.
కంగారు పడతారని నేనే రాయలేదు. చిన్న యాక్సిడెంటే, ఇంకో పదహైదు దినాల తర్వాత కట్టు ఇప్పేయచ్చు. అది సరేలే కానీ ఇలా వచ్చుడు, ఆ సాములోరు ఎవరో గుర్తుపట్టగలివేమో చూద్దాం.
సన్యాసంలో చేరిన మన చిన్నాయన అకస్మాత్తుగా ఊర్లోకి వచ్చినాడని ఊర్లో బస్సు దిగంగానే తెలిసిందిలే అన్నా. నమస్తే, మిమ్మల్ని స్వామి అని పిలవాలా చిన్నాయన అని పిలవాలా? మా నాయన నల్లగా సన్నగా సాగదీసిన ఇనప కమ్మి మాదిరుంటే మీరేమో పొట్టిగా గుండుగా నున్నగా గోధుమ పిండితో చేసిన బొమ్మ మాదిరిగా తెల్లంగా ఉండారు. నిజంగా మీరు మా చిన్నాయనేనా?
మీ అన్నలిద్దరూ నువ్వు చెప్పినట్టుగా సాగదీసిన ఇనప కమ్మీల మాదిరే ఉన్నారు. నువ్వేమో మైదా పిండితో బొమ్మ చేసినట్టుగా ఎర్రగా బుర్రగా నున్నగా ఉన్నావు. ఎప్పుడూ ఫ్యాన్ల కింద కూర్చొని ఎండ పడకుండా పెరిగినట్టు తెలిసిపోతుంది. మరి నువ్వు వాళ్ళ తమ్ముడే కాదంటే ఒప్పుకుంటావా?
బాగానే ఉంది. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఈ పక్కకు రావాలని ఎందుకు అనిపించింది?
అన్నింటికీ కారణాలుండవు నాయనా. అంతా పైవాడి ఇష్టం. మనమంతా ఆయన చేతిలో ఆడే బొమ్మలం అంతే. మరి చిత్తూరు నుంచి నువ్వు ఒక్కడే వచ్చావా, భార్య బిడ్డలను కూడా తీసుకొచ్చావా? రా, ఇలా వచ్చి కూర్చో. అది ఇప్పుడు చెప్పు.
పిల్లలిద్దరూ స్కూలుకు పోయినారు సామి. నా భార్య కూడా ఆ స్కూల్లోనే టీచర్గా పనిచేస్తూ ఉంది. ఎస్టాబ్లిష్డ్ స్కూలే, కంపారిటివ్గా ఒక మాదిరిగా పే చేస్తారు.
మా ఓడు భలే శ్రమజీవి స్వామి, క్షణం వృధా చేయడు.
టౌన్లో బతికేదంటే సులభమైన పనిగా స్వామి, ఖర్చు ఎక్కువ. ఫైనాన్స్ కార్పొరేషన్ ఒకటి పెట్టి రెండేళ్ళు అవుతా ఉంది. రోజు తెల్లారు ఒక గంట, సాయంత్రం ఒక గంట ఆ పని. రియల్ ఎస్టేట్ బిజినెస్లో గొంతు దాకా కూరుకుని పోయినాను. ఐదు మంది పార్ట్నర్లు, కొంచెం ఏమారితే మునిగిపోతాం. నిమిషం ఆదమరిచే వీలు లేదు. అందరికీ మా అన్న మాదిరి లక్షణమైన రాత రాసిపెట్టి ఉంటుందా స్వామి?
నిజమేలే. భార్యా బిడ్డలను వేల మైళ్ళ కవతలు వదిలిపెట్టి సంపాదన కోసం దేశాలు పట్టిపోయే రాత నీకు మాత్రం వద్దే వద్దు.
ఎవరి కష్టం వాళ్లకుంటుంది. మీ అన్నకైతే చదువుకునే ఆస్కారం లేదు. నువ్వు బాగా చదివి ఇంకా పెద్ద ఉద్యోగం సంపాదించుకొని ఉండకూడదా చిన్నబ్బా?
చదవాల్సిన చదువంతా చదివేసినాను. మైనస్ ఇరవై డిగ్రీల దగ్గర పదార్థాల స్వభావం, అది పిహెచ్డిలో నా టాపిక్. ఇప్పుడు చేస్తా ఉండే క్లర్క్ ఉద్యోగానికి పదో తరగతి చదివిన పిల్లకాయలు చాలు. కూడికలు తీసివేతలు వస్తే చాలు. అరకొరా మనసుతో రాసిన పరీక్షల్లో సెలెక్ట్ అయిపోయినాను. అప్పటికి నేనే మేలు. నా క్లాస్మేట్లు చాలామంది కండక్టర్లుగానే ఉండారు. చదివిన చదువుకు చేసే జాబుకు సంబంధం లేదు. మా ఆఫీసులో పనిచేసినా చేయకపోయినా ఒకటే. బయట ఏదైనా వ్యాపారంలో దిగితే కానీ నాలుగు రాళ్ళు మిగిలించుకోలేం.
ఏరా చిన్నోడా, ఎప్పుడొచ్చినావు?
నేనొచ్చి గంట అయింది నాయన. నా సంగతికేంలే గాని ఈ సాములోరుని చూడు, గుర్తుపడతావో లేదో చూద్దాం.
నువ్వు నువ్వేనా నువ్వేనారా చిన్నబ్బా?
అక్షరాల మీ తమ్ముడే నాయన. నీకు ఇంకా ఐదారేండ్ల దాకా కంటద్దాలు అవసరం లేదు.
నువ్వు ఈ పక్క ఆశ్రమానికి వచ్చావని ఊళ్ళో వాళ్ళు రెండు మూడు వారాలుగా చెప్పుకుంటున్నారు. ఈ మాదిరి ఎప్పుడో ఒకప్పుడు అకస్మాత్తుగా ఎదురుపడతావని అనుకుంటూనే ఉన్నాను. లేకపోతే అంత సులభంగా కనిపెట్టేది నా తరమా చెప్పు.
బాగా అలసిపోయినట్టున్నావు, మోటార్ వేసుకొని నీళ్లు తాగిరారాదా?
నాకు దాహం గీహం లేవులే. అడవిలో కుందేలుకు దాహమేస్తే అరికాలు నాకుంటే చాలనంట కదా, నాది అదే బతుకు. నిలిచి నీళ్లు తాగే తీరిక ఈ జన్మలో లేదు. అది సరేగాని నిజంగా నువ్వేనారా చిన్నబ్బా? ఎప్పుడో పోయిన జన్మలో చూసినట్లుంది కదరా. ఎన్నేళ్ల సంగతి, నలభై సంవత్సరాలకు ముందెప్పుడో మాయమైపోయిన మనిషి కదా నువ్వు. ఇన్నేళ్లు జరిగిపోయాయి. నాకు పెండ్లయ్యి బిడ్డలు కలిగి, వాళ్లకు పెండ్లిళ్ళయ్యి వాళ్లకు బిడ్డలు పుట్టి నేను తాత కూడా అయిపోయి చాలా ఏండ్లవుతా ఉంది. ఇన్నేండ్లైపోయినాక ఇప్పుడు అగుపిస్తా ఉండవు. నీతో ఏం మాట్లాడేదిరా చిన్నబ్బా? కన్న తల్లి చనిపోయినప్పుడు కూడా నీకు తెలపాలంటే అడ్రస్ కూడా దొరకలేదు.
కొత్తగా వ్యాపారం కూడా మొదలుపెట్టినావట కదా, బాగా సంపాదిస్తున్నావు అన్నమాట.
ఆ ఏం సంపాదనలే, ఎన్ని పాట్లు పడినా ఈ జానడు కడుపు కోసమే కదా. దీనికోసం ఇంత ఆరాటం ఎందుకు? ఏ మాటకు ఆ మాటే చెప్పాలి చిన్నబ్బా. పెండ్లాము, బిడ్డలు, సంసారం ఈ జంజాటాలన్నీ విడిచిపెట్టి ఎక్కడికైనా దూరంగా పోవాలనే ఉంటుంది నాకు కూడా. కానీ దినాలు గడవను గడవను నువ్వు చేసిన పని తప్పు కాదేమోనని నేను అనుకున్నాను. తిరగాల్సినంత దేశం తిరిగేసి ఉంటావు. చిన్నప్పుడే చాలా విషయాలు తెలుసుకునేసినావురా చిన్నబ్బా నువ్వు. ఈ భూమిని నమ్ముకుంటే ఒరిగేది లేదని తెలుసుకునేస్తివి. అదునులో వానలు పడవు, సరిగ్గా పంటలు చేతికి రావు, వచ్చినా గిట్టుబాటు రేటు పలకదు. సేద్యం నచ్చలేదు, సన్యాసంలోకి దూకేస్తివి.
నా సంగతి సరేలే. చూడు, కష్టపడినంతకాలం కష్టపడినావు, ఇంకా వ్యాపారాలు సేద్యము పిల్లకాయల చేతిలో పెట్టి కృష్ణారామ అనుకోకూడదా?
నా కొడుకుల సంగతే చెప్పుకోవాలా? ఈయన్నే ఉండారు కదా వీళ్ళిద్దరూ. మూడోవాడు కలికిరి సంతకు పోయినాడు టమాటాల బండితో.
అతన్ని కూడా ఇవాళ ఉదయమేనే కలిశాలే.
అయితే ఇంకే, వీళ్లల్లో నా వ్యాపారాల బరువు మోసేందుకు ఎవరు సిద్ధంగా ఉండారో నువ్వే అడుగు.
నువ్వు కాన్ఫిడెన్స్తో మాకు వదిలిపెడితే మేం చేయమంటేవా నాయనా?
నీకు దుడ్డంటే మోజు తీరితే కదా నాయనా.
చూసినావు కదరా చిన్నబ్బా, ఇది వీళ్ళ ధోరణి. ముగ్గురికి ఒకే మాదిరి చదువు చెప్పించినాను. చిన్నోడికి బాగా చదువు వచ్చింది, అయినా వాడికి క్లర్క్ ఉద్యోగం దక్కింది. పెద్దోడికి చదువు రాలేదు, అయినా కువైట్కు పోయి బాగానే సంపాదించుకుంటూ ఉండాడు. వీళ్ళిద్దరికంటే తెలివైనవాడు అనుకున్న నడిపోడు ఈ నేలలో పడి కొట్టుమిట్టాడుతూ ఉండాడు.
ఎవడు ఎందుకు పైకి పోయినాడో, ఎవడు ఎందుకు వెనకబడిపోయినాడో నాకర్థం కాలేదు. అంతా కప్పెల తెక్కడ వ్యవహారం. తెలివితేటలకు ఫలితానికి సంబంధం లేదు.
ఈ వేదాంతానికి ఏం లేనాయన, ముందు జరిగే పని చూడు. ముసుగులో గుద్దులాటలాడే తీరిక నాకు లేదు. ఈ తోట ఈ మడి అమ్మకానికి పెట్టేసినారంట కదా, ఎవరు చెప్పినారని అడగద్దు. ఇట్లాంటి విషయాలు దాచిపెడితే దాగేవి కాదు.
అది తెలుసుకుందామనే నేను వచ్చింది. ఈ సంగతి చేతులు మారకముందే తెలిసింది. వెంటనే పరిగెత్తుకుని వస్తా ఉండా. వేరే మూడో మనిషికి అమ్మితే నేను ఒప్పుకోను, నాకే కావాలా. పెద్ద మనుషులు ఎంత మతింపేస్తే అంతా ఇస్తాను.
అదెట్లా కుదురుతుంది? అది జస్టిస్ కాదు. ఇంటికి పెద్ద కొడుకు నేను, ఫస్ట్ ప్రిఫరెన్స్ నాది.
చూసినావరా చిన్నబ్బా, ఇది నా కొడుకుల ప్రతాపం. తండ్రనే మనిషికుడు బ్రతికుండగానే ఒక కొడుకు ఆస్తిని అమ్మేదానికి తయారైపోయినాడు. మిగిలిన ఇద్దరు కొడుకులు కొనేదానికి రెడీ అయినారు. ఇది సంసార్ల సంగతి.
ఏ బాయ్, అరే బాయ్, రెడ్డప్ప ఆసుపత్రిలో చేర్పించినాం బాయ్.
ఇదేమి కొత్త కాదు కదా, మళ్ళా వేలు తగిలేస్తే గానీ ఆరోగ్యం కుదరదు. ఇదిగో నాయన, ముందే చెప్తా ఉండాను, ఈ తోట భూమి అంతా నాకే అమ్మండి.
చిన్న అబ్బాయి ఇచ్చేదానికంటే పది రూపాయలు ఎక్కువగానే ఇస్తాను, నాకే అమ్మండి.
ఈ తోటే చాలదు, ఇంకా రెండు మూడు తోటలు కొనాలని ఉన్నానని చెప్పాను కదా మీకంతా, వినపడలేదా?
రెడ్డెప్పకు రక్తం చాలా పోయింది, డాక్టర్లు కూడా పరేషాన్ అయిపోయినారు. మిమ్మల్ని జల్దీగా ఆసుపత్రికి రమ్మన్నారు బాయ్.
ఏం జరిగిందో మెల్లగా చెప్పు.
అరే గాడిలో బజార్కు పోయినాం బాయ్, బేరం చేసే ఆసాంలే దొరకలేదు. టమాటా రేటు సడన్గా డౌన్ అయిపోయింది, కేజీ రూపాయి కూడా పలకలేదు. బజారు నిండా సరుకే, మన సరుకు దించేదానికే జాగా దొరకలేదు. బండి సరుకు చెరువులో దొర్లించేసి పొమ్మన్నారు ఆసాములు. తిరుక్కుని వస్తా ఉంటే రెడ్డెప్పయ్య గాడి నుంచి గిరిగయ్యా. గవర్నమెంట్ ఆసుపత్రికి ఉరికినాం. యాక్సిడెంట్ కేసుని పోలీసులు కూడా వచ్చేసినారు. రక్తం చాలానే పోయింది. డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ ఏ సంగతి చెప్పలేమన్నారు.
ఈ తోకంత భూమిలో వ్యవసాయమేమీ వద్దంటే వాడు చెవిని పెట్టుకోలేదు. ఈ మడిలో కూడా మామిడి చెట్టు నాటేస్తే ఏ బాధ ఉండదు, నా మాట వినరా అన్నాను. వినకుండా వాడు ప్రాణానికి తెచ్చుకున్నాడు.
ఈ పల్లె కొంపల్లో బతికేదానికి ఎంత కావాలా? పిడికెడు సంగటి మూరెడు కొంప చాలు కదా. మా అన్న మాట వినకుండా చెడిపోయినాడు.
ఉమ్మడి ఆస్తితో ఎక్స్పెరిమెంట్లు చేస్తే ఇట్లే అవుతుంది. ఒళ్ళెరగని శివం మంచిది కాదంటే వినలేదు, ఇప్పుడు అనుభవిస్తున్నాడు.
రెడ్డెప్ప బాయి బాయి మిషను మిషను బాయి అని కలవరిస్తానే ఉన్నాడు.
ముందు ఆసుపత్రి పోదాం పదరా చిన్నోడా. మీ హక్కు భుక్తాల సంగతి కొంచెం నిదానంగా చర్చించుకుందాం.
ఉండు నాయనా, నేను వస్తాను నీ బండిలోనే.
పాపం రెడ్డిప్ప భయ్యాకు రగతం చానానే పోయింది. దెబ్బ గట్టిగానే తగిలిందంట. బతకతాడో లేదో.
పద నాయనా పద, మనం మాత్రం ఇక్కడెందుకు, పద పోదాం.
ఆ ఇక్కడ ఉండమంటే మాత్రం నేనెందుకుంటాను? ఇది భూమి కాదు స్వామి, ఇది సైతాను, ఇది సైతాన్. ఇదే రెడ్డెప్ప భయ్యాని మింగేసింది.
అలా అంటావేమిటి నాయనా? ఈ సంధ్య వెలుతురులో తోటంతా ఆకుపచ్చ దీపాల్లా వెలిగిపోతుంది. కొండలు రెండు బంగారు ముద్దల్లా మెరుస్తున్నాయి.
అట్లా నమ్ముకొని కష్టపడితే రెడ్డెప్ప భయ్యాకు ఏం మిగిలింది? దువ్వాయిని దాన్ని దెయ్యమని అంటారు స్వామి. ఈ జానుడు నేలే వాళ్ళ నాయనకు కావాలా, కొడుకులు ముగ్గురికి కావాలా?
అందుకు తప్పు భూమిదంటే న్యాయమేనా నాయనా?
అయితే న్యాయమేందో నువ్వే చెప్పు స్వామి.
కోరికలకు కూడా ఒక హద్దుండాలి. నలుగురు కోరికలకు ఈ తోట ఈ నేల రంగస్థలం కావడమే ఇబ్బంది. ఈ పునాదుల పైనే నలుగురు వాళ్ళ వాళ్ళ స్వప్న సౌధాలు నిర్మించుకున్నారు. కానీ సమస్య ఏమిటంటే ఈ పునాది ఎవ్వరిది కాదు.
నీ మాటలు నాకు సమజవుతలేదు స్వామి.
నాకిప్పుడిప్పుడే ఒక సంకల్పం పుట్టింది నాయన. ఈ తోపులోనే ఒక ఆశ్రమం కట్టిస్తాను. నిజానికి దీనిలో సగం నాదే కదా, కొనాల్సింది సగమే కదా. ఆ సంగతి మా అన్న అన్న కొడుకులు మర్చిపోయినారు.
<laughs> సాములు, ఓ సాములు, आखिर आपको भी शैतान पकड़ लिया। ये शैतान किसी को छोड़ता नहीं, बड़ा खतरनाक जाने दुश्मन।
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఏరికైనను తప్పదన్నా, ఏనాడో ఏ తీరో ఎవరు చెప్పగలరు, అనుభవించుట సిద్ధమన్నా, అనుభవించుట సిద్ధమన్నా.
మీరింతవరకు మాయలేడి నాటిక విన్నారు. ఇందులో స్వామి Shri K Ramanaiah, Venkata Siddhaiah, Shri T Madhavaiah, Reddeppa Shri Guravarajupeta Govindarajula Reddy, Rajagopal Shri B Penchalaiah, Ramachandraiah Shri Motukuri Prasad, Shukur Shri K N Natarajan. నిర్వహణ ఏ మల్లేశ్వరరావు. ఈ నాటిక ఆకాశవాణి కడప కేంద్ర సమర్పణ.